కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం సమస్యలపై సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి భాస్కర్ యాదవ్ మరియు మండల కార్యదర్శి లక్ష్మణ్ నాయక్ మరియు మండల సహాయ కార్యదర్శి ఈరన్న మంత్రాలయం తహసీల్దార్కి వినతిపత్రం అందజేశారు. ఇప్పుడు ముందుగా నియోజకవర్గ సమస్యలపై తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా కూడా చేపట్టారు. సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి భాస్కర్ యాదవ్ మాట్లాడుతూ నాలుగు మండలాల్లో ఇరవై ఐదు వేల మంది రైతులకు ఇన్సూరెన్స్ డబ్బులు అందలేదన్నారు. ప్రతి రైతుకు నష్టపరిహారం డబ్బులు కూడా చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. అలాగే దేవాదాయ భూములు చేసే ప్రతి రైతులకు కౌలు కార్డు కింద నష్టపరిహారం ఇవ్వాలన్నారు. ఆర్డీఎస్ మరియు గుండ్రేవుల ప్రాజెక్టులకు నిధులు కేటాయించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తామన్నారు. మండల కార్యదర్శి లక్ష్మీనాయక్ మాట్లాడుతూ రైతు భరోసా కింద రైతు అకౌంట్లకు జమ చేయాలన్నారు. రైతులకు పెట్టుబడి కింద ఇరవై వేల రూపాయలు ప్రతి రైతు అకౌంట్లో జమ చేయాలని వారు డిమాండ్ చేశారు. మండల సహాయ కార్యదర్శి ఈరన్న మాట్లాడుతూ కౌలు చేసే ప్రతి రైతుకు కౌలు గుర్తింపు కార్డు ఇవ్వాలన్నారు. రైతులకు తొంభై శాతం సబ్సిడీ కింద ప్రతి రైతుకు విత్తనాలు మరియు మందులు అందజేయాలన్నారు. ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ కూడా చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో రైతు భరోసా నాలుగు మండలాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కోట్లు ఎవరికైతే గ్రామంలో వాళ్ళు పడలేదో మరి ఖచ్చితంగా ఆ డబ్బులు నిధులు జమ చేయాలని ఈరోజు రైతు సంఘం మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రతి రైతుకి మరి గత ప్రభుత్వం ఉచిత పంటల బీమా అమలు చేసింది. మరి ఈ ప్రభుత్వం కూడా మరి గత గత ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రూపాయి చొప్పున మరి పంటలన్నిటికీ కూడా కట్టడం జరిగింది. మరి ఈరోజు ఈ నూతనంగా అయినటువంటి మరి తెలుగుదేశం ప్రభుత్వం జనసేన కూటమి కూడా ఇప్పుడు గతంలో ఆ ముఖ్యమంత్రి కట్టాడు కాబట్టి మీరు దాన్ని పక్కకి నెట్టేయకుండా మరి యథావిధిగా ఈ సంవత్సరం మాత్రము రెండు వేల ఇరవై మూడు నష్టపోయిన పంటలన్నిటికీ మా రాయలసీమ జిల్లాల్లో ఖచ్చితంగా మీరు ఇన్సూరెన్స్ ని ఉచిత పంటల బీమాని ప్రతి రైతుకి జమ చేయాల్సిందే. ఈ విషయంలో మీరు పక్క తప్పుడు అడుగేస్తే ఖచ్చితంగా మేము అమరావతిని ముట్టడిస్తాం రైతు సంఘ ఆధ్వర్యంలో, కరువు పక్ష రైతుల పక్షాన మాట్లాడతామని చెప్పి మేము ఈ రోజు మీకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రతి రైతుకి యాంత్రీకరణ పద్ధతుల ద్వారా మీరు మీరు ఇచ్చే పనిముట్లు దాన్ని యథావిధిగా కొనసాగించాలి. ప్రతి రైతుకు ట్రాక్టర్లు కానీ వ్యవసాయ పనిముట్లు కానీ తొంభై శాతంకే ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈరోజు నూతనంగా అయినటువంటి ఈ యొక్క తెలుగుదేశం జనసేన కూటమి ఈ ఖరీఫ్లోనే మరి ఇంతవరకు కూడా వాళ్ళు కూడా నిధులు జాప్యం చేయడం జరుగుతుంది. మరి నరేంద్ర మోడీ గారు ఆరు వేలు అప్పుడే రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. మీరు కూడా ఈ ఖరీఫ్ సీజన్లోని మీరు చెప్పిన డిమాండ్ మేరకు ఇస్తా ఎంత ఇస్తారో ఇరవై వేలని ఖచ్చితంగా రైతుల ఖాతాల్లో జమ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా సాగునీరు అయితేనేమి, తాగునీరు అయితేనేమి, రైతాంగ సమస్యలు, ఆన్లైన్ విషయాలు అయితేనేమి, భూముల విషయాలు అయితేనేమి, ఇక్కడ ఉండే రెవెన్యూ అధికారులు పక్కాగా రైతుల పక్షాన మీరు న్యాయం చేయాలని చెప్పేసి రైతు సంఘం డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రైతుల పక్షాన పెద్ద ఉద్యమాలు నిర్మించి భవిష్యత్తులోన మరి అధికారుల మీద అయితేనేమి, పాలక పక్షాల మీద అయితే మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం. మరి సవినయంగా రైతు సమస్యల మీద మేము ఇప్పటి వరకు కూడా వినతిపత్రాలు ఇస్తాము. మరి ఆ వినతుల మీద మీరు స్వీకరించి ఖచ్చితంగా రైతులకు న్యాయ న్యాయం చేయాలని చెప్పేసి రైతు సంఘం మేము కోరుతా ఉన్నాం. మరి యొక్క ఈ అవకాశం అధ్యక్షుల వారికి సెలవు తీసుకున్నాం.
ప్రజలకి న్యాయం జరగాలని కూడా రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ పొద్దుటి వరకు అయితే కూడా జగన్మోహన్ రెడ్డి ఖాతాలోకి వేసిన డబ్బులు కూడా ఈరోజు చాలా మంది కొంతమంది డబ్బులు పడాయి, కొంతమందికి డబ్బులు ఇంతవరకు కూడా పడలేదు. ఆఫీసుల చుట్టూ తిరుగుతుంటే కూడా ఆఫీసర్లు కూడా చీమ కుట్టినట్లు అయిపోయింది. కానీ ఈ పొద్దుటి వరకైతే కూడా ప్రజలకు న్యాయం జరగలేదంటే కూడా ఒకసారి ఆలోచించండి. కలెక్టర్ దృష్టికి కూడా ఖచ్చితంగా దీన్ని అమలు చేస్తాం. బీద ప్రజలు భారత కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే సిపిఐ రైతు సంఘాలు ఎందుకోసమంటే ప్రజల కోసమే పోరాటాలు చేసి ఉద్యమాలు చేస్తున్నాం. ఈ ఒక నాయకులు గుడంలోకి డబ్బులు దాచుకునే పరిస్థితి వస్తుంది. కానీ ఈ ప్రజలు దుడిసే కదా మాకు అన్నం పెట్టాలని ప్రజల మీద ఇంతవరకు కూడా కనకరం రాలేదు. కానీ ఇందు నుంచెల్లా పెట్టుబడి మందు సంచులు కూడా రేటు తగ్గించాలని రైతు సంఘ డిమాండ్ చేస్తూ ఇంతటితో ముగిస్తున్నా.